Hi all, welcome back to our channel ismart sonisiva. ఈరోజు మన వీడియోలో పీనట్ బటర్ని ఇంట్లో ఈజీగా హెల్తీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ట్రస్ట్ మీ అండి, ఒక్కసారి మనం ఇంట్లో ట్రై చేస్తే కనుక అసలు బయట కొనాలనిపించదు. మనం పిల్లలకి ఎక్కువ పెడుతూ ఉంటాం కదా, సో మనం బయట నుంచి తెచ్చి పెట్టే కంటే ఇంట్లో హెల్తీగా మన చేతులతో మనం చేసి పెట్టడం చాలా బెటర్. అలాగే easy recipe అనమాట. సో ఇక లేట్ చేయకుండా వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా పాన్ అనేది పొయ్యి మీద పెట్టేసుకొని ఒక కప్ పల్లీలు వేసుకోవాలి. మీరు ఏ కప్ అయినా తీసుకోవచ్చండి మీ ఇంట్లో ఉన్న వాటిలతో. సో అవి బాగా లో ఫ్లేమ్లో ఒక five to ten minutes roast చేయాలి. లోపల వరకు అనేది వేగాలన్నమాట పల్లీలు. అప్పుడే మనకి peanutbutter అనేది బాగుంటుంది టేస్టీగా. మనం ఒక పల్లీని తీసుకొని పొట్టు వలిస్తే పొట్టు ఈజీగా ఊడిపోవాలి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించేసుకొని కొంచెం చల్లారిపోయినాక ఒక క్లాత్లో వేసేసుకోవాలి. క్లాత్లో వేసేసుకొని క్లాత్ని మడిచి పప్పు గుత్తితో కానీ లేకపోతే మనం చపాతీలు చేస్తాం కదా, సో ఆకారతో కానీ ఏది అవైలబుల్లో ఉంటే దాంతో కొంచెం దంచుకోవాలి. దంచితే ఏమైందంటే పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంది. మీకు ఇలా కష్టంగా అనిపిస్తే మీరు చేత్తో అయినా కలుపుకోవచ్చు, ఈజీగా పొట్టుపోతుంది. సో ఇప్పుడు ఆ పొట్టునంతా సపరేట్ చేయడం కోసం జాలిగల్డ ఒకటి తీసుకొని దాంట్లో వేసి కొంచెం అటు ఇటు కదిలిస్తే పొట్టంతా కింద నుంచి రాలిపోతుంది. ఇట్లా పొట్టు రాలిపోయిన పప్పుని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఈ పల్లీల్లో నుంచి ఇప్పుడు ఒక టూ స్పూన్స్ పల్లీలు తీసుకొని పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్నాక ఆ తీసుకున్న పక్కన పెట్టుకున్న పల్లీల్ని ఒక క్లాత్లో వేసేసుకొని వాటిల్ని ముక్కలుగా చేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్ లాగా దంచుకోవాలన్నమాట. మీకు ఇలా కనుక దంచుకోవడం కష్టంగా అనిపిస్తే మిక్సీ జార్లో వేసుకొని కొంచెం కోర్స్గా మిక్సీ పట్టుకోండి. మనకి పలుకులు తగిలేటట్టు మిక్సీ పట్టుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా అయిపోవాలి. సో ఇప్పుడు ఈ చిన్న చిన్న ముక్కల్ని గిన్నెలో వేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇవి మనకి ఇప్పుడు అవసరం లేదు, లాస్ట్లో అవసరం పడతాయి. సో ఇప్పుడు పల్లీల్ని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఫిఫ్టీ సెకండ్స్ మిక్సీ పట్టేసుకోవాలి. మళ్ళీ తర్వాత లిడ్ ఓపెన్ చేసి ఒకసారి అంతా మిక్స్ చేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక twenty to twenty five seconds మళ్ళీ మిక్సీ పట్టేసుకోవాలి. అప్పుడు పల్లీల్లో నుంచి కొంచెం బటర్ అనేది బయటకు వస్తూ ఉంటుంది, ఒక ముద్దలా ఫామ్ అవుతుంది. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అలా కొంచెం ముద్దలా ఫామ్ అయినాక వన్ టేబుల్ స్పూన్ బటర్ వేసుకోవాలి. బటర్కి బదులు మనం కూరలో వేసుకుంటాం కదా, ఆయిల్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్వీట్నెస్కి తగ్గట్టు వన్ టేబుల్ స్పూన్ బెల్లం వేసుకోవాలి. మీకు బెల్లం ఇష్టం లేకపోతే తేనె యూస్ చేసుకోవచ్చు. బటర్ అలాగే బెల్లం అనేది ఈ పీనట్స్లో పేస్ట్లో బాగా కలిసిపోయే విధంగా మళ్ళీ మూత పెట్టేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. అప్పుడు సాఫ్ట్ టెక్చర్లో రెడీ అవుతుంది. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా రెడీ అయిన తర్వాత ఈ జార్ని పక్కకు తీసేసుకొని ముందుగా పల్లీల్ని దంచి పెట్టుకున్నాం కదా, సో ఆ పల్లీ ముక్కల్ని వేసేసుకొని కలిపేసుకోండి. ఈ పల్లీ ముక్కలు అనేవి అక్కడక్కడ తగులుతూ ఉంటే పీనట్ బటర్లో చాలా టేస్ట్ ఉంటుంది. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు.
peanutbutter అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా ఈజీగా చాలా టేస్టీగా అలాగే సింపుల్గా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో చాలా త్వరగా చేసేసుకున్నాం కదా.
ఇలా చేసుకున్న పీనట్ బటర్ని బయట అయితే ఫైవ్ డేస్ ఫ్రెష్గా స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో అయితే టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు హ్యాపీగా ఎంజాయ్ చేసేయచ్చు. నేను ప్యాన్ కేక్స్ మీద స్ప్రెడ్ చేసి చూపిస్తున్నాను చూడండి. చూసారా, చాలా ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది. మీకు వీడియోలో చూస్తుంటేనే అర్థమవుతుంది కదా, చాలా సాఫ్ట్ టెక్చర్తో సేమ్ మనం బయట కొంటే ఎలా అయితే ఉంటుందో అలాగే ఉంది కదా. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేనైతే ఈ ప్యాన్ కేక్స్తో పిల్లలకి సర్వ్ చేశాను, చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నారు. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా యమ్మీగా వచ్చింది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి easy recipes కోసం, healthy recipes కోసం ismart sonisiva ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ రెసిపీ ట్రై చేశాక ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంతే ఈ వీడియో, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye all.